హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము చింత చిగురుతోటి పప్పు అయితే చేసుకుందామండి. అలాగే ఇందులోకి తోటకూర కూడా వేసుకుందామండి. ముందుగా కుక్కర్ తీసుకుందామండి. కుక్కర్ తీసుకొని ఇందులో కందిపప్పు అయితే కడిగి వేసుకుంటున్నానండి. కందిపప్పు అలాగే చింత చిగురండి, ఇది కూడా బాగా పుల్లలు లేకోకుండా చూసుకొని కడిగి పెట్టుకున్నానండి. అలాగే తోటకూర కూడా అండి. తోటకూర వేసుకుంటే పప్పు కూడా చాలా టేస్ట్ వస్తుందండి, చింతాకుతో పాటు బెస్ట్ కాంబినేషన్. అలాగే కొన్ని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుందామండి. ఉల్లిపాయలు కొన్ని ఎక్కువ వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే కారం పొడి అండి, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఎండుమిర్చి పౌడర్ అయితే వేస్తున్నానండి. పసుపు అండి, ఇందులో కొద్దిగా ఒక 4-5 మెంతులు వేస్తున్నానండి. అలాగే జీలకర్ర ఒక స్పూను. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుందామండి. వాటర్ కొద్దిగా తక్కువే పోసుకోండి, ఎందుకంటే లూజ్గా ఉంటే పప్పు బాగుండదండి. ఈ చిగురు పప్పు గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా వాటర్ అయితే మనం కందిపప్పు మునిగే వరకు మాత్రమే వాటర్ పోసుకోవాలండి. ఈ ఆకు మొత్తము ఆవిరితోనే ఉడికిపోతుంది కాబట్టి 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 2 లేదా 3 విజిల్స్ రానిచ్చుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని 2 లేదా 3 విజిల్స్ అయితే పెట్టుకుందామండి. 3 విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసుకుందామండి. చూడండి, వాటర్ ఏం ఎక్కువ కాలేదు, కరెక్ట్గా సరిపోయాయి. తగినంత సాల్ట్ అయితే వేసుకునేసి చూసుకొని వేసుకోండి. పప్పు గుత్తితోటి ఇలా మెదుపుకుందామండి. చూడండి, ఇలా మెదుపుకునేసి తిరుగుమాత అయితే పెట్టుకుందామండి. పప్పు అయితే మంచిగా మెదిగిపోయిందండి. ఇప్పుడు తిరుగుమాత పెట్టుకుందామండి. ఇప్పుడు పాన్ పెట్టుకునేసి ఇందులో తగినంత ఆయిల్ వేసుకుందామండి. పోపు సరిపోయేంత 3 లేదా 4 స్పూన్లు వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆవాలు, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. తర్వాత అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకుందామండి. పోపును ఇలా రెడ్గా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఇంగువ అయితే వేసుకుందామండి. ఇంగువ వేసుకోవడం వల్ల పప్పు చాలా కమ్మగా ఉంటుందండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పప్పు ఇందులోనే వేసుకుందామండి, తిరుగుమాతలోనే. ఇలా పప్పు మొత్తం ఇందులోనే వేసుకుందామండి. పోపు మొత్తం కలిసే విధంగా కలుపుకుందామండి. ఇలా పప్పు మొత్తం పోపు పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. చింత చిగురు పప్పు ఎప్పుడైనా కానీ ఇలా గట్టిగా ఉండాలండి, అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. నీళ్ళ నీళ్ళలా ఉంటే పప్పు అంత కమ్మగా ఉండదండి. పప్పును మొత్తం ఇలా బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.